హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ మిమిక్రీ నాని. కానీ ఈరోజు మిమిక్రీ నానిగా మీ ముందుకు రాలేదు, రైటర్ నానిగా మీ ముందుకు వచ్చాను. ఏం చేతంటే దీర్ఘాసి విజయభాస్కర్ గారని చాలా మంచి కళాకారులు, కళాపోషకులు, కళాభిమానులు, గొప్ప రచయిత. అంతకంటే ఎక్కువగా వారి గురించి రెండు మాటలు చెప్పాలి. ఆయన పేరు డాక్టర్ దీర్ఘాసి విజయభాస్కర్, సుప్రసిద్ధ నాటక రచయిత, కవి, కథకుడు. వారు నవలాకారుడు. అనేక సార్లు రాష్ట్ర ప్రభుత్వం అందించే నంది అవార్డ్స్ పొందడమే కాకుండా 2010వ సంవత్సరంలో కేంద్ర సంగీత నాటక అకాడమీ అవార్డు కూడా లభించింది. చాలా గొప్ప వ్యక్తి ఆయన. ఆయన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ భాషా సంస్కృత శాఖ నందు కల్చర్ డైరెక్టర్గా సేవలు అందించారు. వారి గురించి చెప్పాలంటే భారతీయ ఋషులు మన దేశానికి అందించిన గొప్ప ఆధ్యాత్మిక జ్ఞాన సంపద ఉపనిషత్తులు. అవి వేదాలకు చివరి భాగంలో ఉంటాయి కనుక వాటిని వేదాంతం అని కూడా అంటారు. ఆ ఉపనిషత్తులు చదివి ఆ ఆత్మజ్ఞానాన్ని అర్థం చేసుకుని మనకు అర్థమైన దాన్ని నలుగురితో పంచుకోవాలని స్రృష్టిగర్భ అనే గ్రంథాన్ని రచించారు డాక్టర్ దీర్ఘాసి విజయభాస్కర్ గారు. ఆ గ్రంథ ఆవిష్కరణ మహోత్సవం జూలై అంటే ఈ నెల 7వ తారీఖున సాయంత్రం 6 గంటలకు నాంపల్లిలోని సురవరం ప్రతాపరెడ్డి యూనివర్సిటీలో జరుగుతుంది. కావున అసలు ఈ విషయం గురించి అంటే యాక్చువల్గా స్రృష్టిగర్భ అనే పుస్తకంలో చాలా అంతరార్థం దాగుంది. నేను అంతా చూడకుండా చెప్పాలి, కానీ ఆ పదాలు లేదా ఆ వరవడి నేను కరెక్ట్గా ఇవ్వాలంటే దాన్ని చూసి చదివితేనే బాగుంటుంది అనిపించి అలా చదివాను. నిజంగా స్రృష్టిగర్భ అనే పుస్తకం అయితే జూలై నెల, ఈ నెల 7వ తారీఖున, అంటే 7వ నెల 7వ తారీఖున సాయంత్రం 6 గంటలకు బుక్ ఓపెనింగ్ అయితే జరుగుతుంది. సో ఆ గ్రంథం యొక్క మహోన్నత విశిష్టత తెలియాలంటే వారి మాటల్లోనే మనం విందాం. దీర్ఘాసి విజయభాస్కర్ గారి మాటల్లో మనం విందాం. ఆయన ఏమంటున్నారో ఒకసారి విందాం. Thank you.
అందరికీ నమస్కారం. నేను మీ విజయభాస్కర్. ఇంతవరకు నేను చాలా నాటకాలు రాశాను. రుత్విక్, కాలకూటం, హిరణ్యగర్భ, మినిస్టర్, గాంధీ జయంతి, రాజుగాడు రాజయ్యాడు, మబ్బుల్లో బొమ్మ, ఇలా చెప్పుకుంటూ పోతే ఓ 30 నాటకాల వరకు రాశాను. అవి భారతీయ భాషల్లోకి అనువదించబడ్డాయి, ప్రదర్శించబడుతున్నాయి. అయితే ఇటీవల ఒక సాహసం చేశాను. ఏమిటా సాహసం అంటే, మనకి భారతీయ ఋషులు అందించినటువంటి మహోన్నతమైనటువంటి జ్ఞాన సంపద ఉపనిషత్ సంపద.
ఆ ఉపనిషత్తుల్ని చదివి నేను అర్థం చేసుకున్న విధంగా, నేను ఏదైతే ఉపనిషత్ సారాన్ని గ్రహించానో అది నేను అర్థం చేసుకున్నంత మేరకు పాఠకులతో, ఇతర సమాజానితో పంచుకోవాలనేటువంటి ఉద్దేశంతో స్రృష్టిగర్భ అనేటువంటి ఈ గ్రంథాన్ని రచించాను. ఉపనిషత్తులు అనేటువంటివి మన భారతదేశ జ్ఞాన సంపద. అది ఎన్నో వేల సంవత్సరాల క్రితం ఈ విశ్వం ఆవిర్భావం గురించి, మనిషి తాలూకా తత్వం గురించి, మనస్తత్వం గురించి, ఈ విశాల విశ్వంలో మనిషి పాత్ర గురించి, మనిషి జీవన గమ్యం గురించి, జీవన విధానం గురించి, ఆయన శరీర నిర్మాణం గురించి ఏ విషయాన్ని వదలకుండా ఆ ఋషి దర్శనంలో వారు ఏదైతే దర్శించారో దాన్ని ఉపనిషత్తుల రూపంలో మనకి సమాజంతో పంచుకున్న మహానుభావులు వారు. వారి దర్శనాన్ని నేను అర్థం చేసుకునే విధంగా ఈ గ్రంథం రాయటం జరిగింది. మహాదార్శనికులైనటువంటి భారతీయ ఋషులు ఈ సత్యాన్వేషణ చేసి వాటిని దర్శించి మనకు అందించినటువంటి మహానుభావులు వారు. ఈ గ్రంథాన్ని, స్రృష్టిగర్భ అనే గ్రంథాన్ని జూలై 7వ తారీఖున నాంపల్లిలో ఉన్న సురవరం ప్రతాపరెడ్డి తెలుగు విశ్వవిద్యాలయంలో పుష్పగిరి పీఠాధిపతులు, జగద్గురువులు అయిన శ్రీ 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 అభినవోద్దండ విద్యాశంకర భారతి మహాస్వాముల వారి చేతుల మీదుగా ఆవిష్కరణ జరుగుతుంది. ఈ ఆవిష్కరణకు విచ్చేసి ఈ ఆవిష్కరణ మహోత్సవాన్ని మీరందరూ పాల్గొని విజయవంతం చేస్తారని హృదయపూర్వకంగా మీ అందరినీ కోరుకుంటున్నాను.